నమస్తే, welcome to morning prime time. నేను రాజేంద్ర. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఇవాళ నుంచి ప్రారంభం కానున్నాయి. వచ్చే నెల పన్నెండవ తేదీ వరకు పంతొమ్మిది రోజుల పాటు కొనసాగుతాయి. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సమావేశాలు ప్రారంభం కానుండగా తొలి రోజు పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నియోజకవర్గం నుంచి గెలిచిన శత్రుఘ్న సిన్హా లోక్సభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అనంతరం ప్రశ్నోత్తరాలు నిర్వహిస్తారు. ఇక మొత్తంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సామాజిక ఆర్థిక సర్వే నివేదికను పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. ప్రస్తుత సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు బిల్లులను పార్లమెంట్లో ప్రవేశపెట్టనుంది. జమ్మూ కాశ్మీర్ బడ్జెట్కు పార్లమెంట్ ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రేపు లోక్సభలో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడతారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల అనంతరం పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒకవైపు సన్నాహాలు చేస్తుండగా మరోవైపు వివిధ కీలక అంశాలపై కేంద్రాన్ని నిలదీసేందుకు విపక్షాలు సన్నద్ధమవుతున్నాయి. NEET U G paper leakage, U P S C పరీక్షల్లో అవకతవకలు, రైల్వే భద్రత, డిప్యూటీ స్పీకర్ పదవి, నిరుద్యోగం, అగ్నివీర్ పథకం, ఆర్థిక వ్యవస్థ, కేంద్ర దర్యాప్తు సంస్థల దుర్వినియోగం, మణిపూర్లో శాంతి భద్రతల వంటి అంశాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని నిర్ణయానికి వచ్చాయి. కేంద్ర ప్రభుత్వం నిన్న ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, కిరణ్ రిజిజు, జేపీ నడ్డా నేతృత్వంలో నిర్వహించిన ఈ భేటీకి R J D, J D U, B J D, T D P, Y S R Congress party, D M K, Trinamool Congress party, Shiv Sena తదితర నలభై నాలుగు పార్టీల సభాపక్ష నేతలు హాజరయ్యారు. బడ్జెట్ సమావేశాల్లో ఉభయ సభల కార్యకలాపాలు సజావుగా సాగేందుకు అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలని కేంద్ర మంత్రులు కోరారు. అఖిలపక్ష సమావేశంలో బీహార్కు ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ జేడీయూ, ఒడిశాకు ప్రత్యేక హోదా కల్పించాలని బీజూ జనతాదళ్ సైతం డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచాయి. కానీ నీట్ యూజీ పేపర్ లీకేజ్ అంశంపై పార్లమెంట్లో మాట్లాడేందుకు విపక్షాలకు అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ తరపున హాజరైన గౌరవ్ గొగోయ్ కోరారు. లోక్సభలో కాంగ్రెస్కు డిప్యూటీ స్పీకర్ పదవి కట్టబెట్టాలని డిమాండ్ చేశారు.
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు కొత్త బిల్లులు ప్రవేశపెట్టనుంది. తొంభై ఏళ్ల క్రితం నాటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టం స్థానంలో భారతీయ వాయుయాన్ విధేయన్ రెండు వేల ఇరవై నాలుగు తీసుకురానుంది. విమానయాన రంగంలో సులభతర వాణిజ్యానికి పెద్దపీట వేయనున్నారు. అలాగే ఫైనాన్స్ బిల్లు, విపత్తు నిర్వహణ bill, boilers bill, coffee bill, rubber బిల్లును కేంద్రం ప్రవేశపెట్టనుంది. కాసేపట్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఐదు రోజుల పాటు ఈ సెషన్స్ జరిగే అవకాశం ఉంది. గవర్నర్ ప్రసంగంతో తొలి రోజు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. అనంతరం గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై సభలో చర్చిస్తారు. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలనే దానిపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన బీఎస్సీ సమావేశం జరగనుంది. ఈ నెలాఖరుతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గడువు పూర్తి కానుందున మరో రెండు నెలలు ఓటాన్ బడ్జెట్ను ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు ఈ సమావేశాల్లోనే ప్రభుత్వం ఆమోదం తెలపనుంది. అలాగే ఏపీలో శాంతి భద్రతలు, మద్యం, ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక శాఖలపై శ్వేతపత్రాలు విడుదల చేయనుంది ఏపీ సర్కార్. మరోవైపు అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ఎమ్మెల్యేలు, మంత్రులకు సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. సభ్యులు అడిగే ప్రశ్నలకు పూర్తిగా ప్రిపేర్ అయ్యి రావాలని సూచించారు. అసెంబ్లీ సమావేశాల కోసం టీడీపీ డ్రెస్ కోడ్ ఫాలో కానుంది. టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ పసుపు రంగు దుస్తులు ధరించి పార్టీ కండువాలు మెడలో వేసుకుని రావాలని టీడీఎల్పీ సూచించింది. చంద్రబాబు సహా టీడీపీ నేతలు వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించి అసెంబ్లీకి చేరుకోనున్నారు. అసెంబ్లీ సమావేశాల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించాలని అధికార విపక్ష వైసీపీ భావిస్తుంది. రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలు, వైసీపీ శ్రేణులపై జరుగుతున్న దాడులపై ప్రభుత్వాన్ని నిలదీయాలని వైసీపీ రెడీ అవుతుంది. ఇందుకు తగిన విధంగా స్పందించేందుకు అధికార పక్షం సిద్ధమైంది. ఇక కాసేపట్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఐదు రోజుల పాటు ఈ సెషన్స్ జరిగే అవకాశం ఉంది. అయితే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఇటు అధికార విపక్ష పార్టీలు రెండు కూడా సిద్ధమయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ పూర్తి సమాచారం అందిస్తారు. రాజేష్,
రాజు, మరి కాసేపట్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభంగా ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ఓటాన్ బడ్జెట్ మరో మరో రెండు నెలల పాటు ఓటాన్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. దీంతోపాటు మొదటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం ఇవ్వనున్నారు. ఆ గవర్నర్ ప్రసంగం అనంతరం ఈ బీఏసీ సమావేశం ఏర్పాటు చేసేసి అసెంబ్లీ సమావేశాలను ఐదు రోజుల పాటు నిర్ణయించాలా, మరో మూడు రోజుల పాటు మాత్రమే నిర్మ నిర్వహించుకోవాలనే అంశాన్ని కూడా ప్రతిపాదిస్తారు. అయితే ఐదు రోజుల పాటు జరిగే అవకాశాలు అసెంబ్లీ సమావేశాలు కనబడుతున్నాయి. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా చూసుకుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బిల్లును సభలో రద్దు చేయనున్నారు. శాంతి భద్రతలు, మద్యం, ఆర్థిక శాఖలపై శ్వేతపత్రాలను విడుదల చేయనున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగిన లోపాలను, ఎక్కడైతే ప్రధానంగా గత ప్రభుత్వంలో అవినీతి జరిగినాయో ఈ అంశాల మీద ప్రధానంగా చర్చించబోతున్నారు. దీంతో పాటు కూడా అసెంబ్లీ సమావేశాల్లో ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు పసుపు దుస్తులు వేసుకొని ఖచ్చితంగా అసెంబ్లీ సమావేశాలు హాజరు కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా సమయపాలన పాటించాలి. ఎక్కడా కూడా హాజరు కాకుండా గైహాజరు అవ్వకూడదు. అసెంబ్లీ సమావేశాలకు మాత్రం తప్పనిసరిగా అసెంబ్లీ సమావేశాలు హాజరై మీ నియోజకవర్గాలకు సంబంధించిన ప్రధాన సమస్యల మీద చర్చించే బాధ్యత కూడా శాసనసభ్యుల మీద ఉందని ఇప్పటికే ప్రతి శాసనసభ్యుడికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలియజేశారు. ఖచ్చితంగా నియోజకవర్గాల పరిధిలో ఉన్న ప్రధాన సమస్యలను అసెంబ్లీ దృష్టికి తీసుకురావాలి. దీంతో పాటు కూడా రాష్ట్రంలో ఉన్న అవినీతి అక్రమాలు గతంలో ఏ అయితే జరిగినాయో మీ నియోజకవర్గాల పరిధిలో ఆ అంశాల మీద కూడా ఖచ్చితంగా చర్చించే అవకాశం కనబడుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ ఈ అసెంబ్లీ సమావేశాలు జరిగే ప్రతిరోజు కూడా ప్రతిపక్షం గతంలో ఏదైతే ఉందనుకో జరిగిందో ఆ అంశాల మీద చర్చించే అవకాశం ఎక్కువ కనబడుతుంది. దీంతోపాటు ఈ శ్వేతపత్రాలను కూడా గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు జరిగిన నష్టాన్ని కూడా ప్రజలకు తెలిసి తెలియజేసే విధంగా శ్వేతపత్రాలను విడుదల చేయనున్నారు. దీంతో పాటు కూడా ప్రతి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇసుక మాఫియా కావచ్చు, అదేవిధంగా మద్యం వ్యవహారాల్లో కావచ్చు, రకరకాల విధాలుగా అంచనాలకు దగ్గరగా కనపడిన విధంగా కూడా అవినీతి అక్రమాలు జరిగాయి. ఇటువంటి అంశాలను కూడా క్షుణ్ణంగా ఇప్పటికే అధికారులు పలుమార్లు సూచించినప్పుడు కూడా ఎక్కడా లెక్కలు కూడా కనపడిన పరిస్థితి ఉంది. ఈ ఇటువంటి అంశాలన్నింటిని కూడా ఈ సమావేశాల్లో చర్చించే అవకాశం కనపడుతుంది రాజు. అయితే ఈ ఈ రోజు జరిగే ఈ సమావేశంలో ప్రతి ఒక్కరు కూడా పసుపు దుస్తులతో పాటు పసుపు కండువా వేసుకొని రావాలి. ఖచ్చితంగా సమావేశాల్లో అందరూ కూడా యూనిఫామ్ మెయింటైన్ చేయాలనేసి ఇప్పటికే పార్టీ నుంచి ప్రతి ఎమ్మెల్యేలకు కూడా ఆదేశాలు జారీ అయినాయి రాజు.
రాజేష్, మరోపక్క వైసీపీకి సంబంధించి వైసీపీ ఎమ్మెల్యేలు, పక్ష నేతలు హాజరవుతారా లేదా అనే సస్పెన్షన్ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన క్లారిటీ వచ్చిందా?
అంటే ఇప్పటి వరకు కూడా చూసుకుంటే వైసీపీకి ఎక్కడా కూడా ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో వైసీపీ ఈ సభ సభలకు హాజరవుతుందా లేదా అనేది కూడా స్పష్టంగా అధికారులకు కూడా ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు కూడా లేదు. కనీసం వైసీపీ ప్రతినిధులు అయినా కానీ ఈ ఈ సభల్లో పాల్గొంటారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ఈ సమావేశాలకు హాజరయ్యి వైసీపీలో జరుగుతున్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను ఏమైనా చర్చించబోతున్నారా అనే అంశాలకు చూసుకుంటే ఇప్పటివరకు అయితే మటుకి ఎటువంటి సమాచారం కూడా ఇక్కడ లేదు. అయితే ప్రస్తుతం అయితే మటుకి జరిగే సమావేశాలకు ఖచ్చితంగా వైసీపీ ప్రతినిధులు రారు, ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యేలు గైహాజరవుతారనేసి ఇక్కడ అధికారులు అయితే స్పష్టంగా చెబుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా వైసీపీ ప్రతినిధులు వచ్చినా కానీ పెద్దగా యూనిఫామ్ ఇక్కడ ప్రత్యేకంగా చూసుకుంటే పసుపు చొక్కా, పసుపు టవల్ వేసుకొని రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పసుపు అసెంబ్లీ సమావేశాలు మొత్తం కూడా పసుపుమయం అవ్వాలి, పార్టీని ప్రజలకు తెలియపరిచే విధంగా అసెంబ్లీ సమావేశంలో ఖచ్చితంగా మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ వారు స్పష్టంగా కనపడే విధంగా ఉండేందుకే ఈ పసుపు దుస్తులను కూడా యూనిఫామ్ ఖచ్చితంగా పార్టీ సింబల్ని తెలియపరిచేందుకే వేశారు. అయితే ఈ సమావేశాలకైతే మటుకు వైఎస్ఆర్సీపీ నుంచి కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా వచ్చే అవకాశాలు కనపడట్లేదు. Raju.
Right, thank you Rajesh. మొత్తంగా ఇవాళ నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మరి కాసేపట్లో గవర్నర్ ప్రసంగంతో ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఉభయ గవర్నర్ ప్రసంగం అనంతరం బీఎస్సీ సమావేశం నిర్వహించనుంది. అయితే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. ఆదివారం మధ్యాహ్నం ఢిల్లీకి వెళ్లిన ఆయన నేరుగా తుగ్లక్ రోడ్లోని తన అధికారిక నివాసానికి చేరుకున్నారు. తర్వాత రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలు, పార్టీ వ్యవహారాలపై సుదీర్ఘ మంతనాలు జరిపారు. ప్రధానంగా మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్లు, కమిషన్ విచారణ తదితర అంశాలపై మంత్రులు, కీలక అధికారులతో రివ్యూ చేపట్టారు. అనంతరం పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్సీతో దాదాపు అరగంటకు పైగా భేటీ అయ్యారు. పీసీసీ చీఫ్ మార్పు, కేబినెట్ విస్తరణ, నామినేట్ పదవులపై చర్చించినట్లు తెలుస్తుంది. మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్లు, టెస్టులు, కమిషన్ విచారణ తదితర అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఢిల్లీలో తన అధికారిక నివాసంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, రాష్ట్ర నీటిపారుదల శాఖ సలహాదారులు ఆదిత్యనాథ్ దాస్తో పాటు సీఎం చర్చించారు. ఢిల్లీలో శనివారం జరిగిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సమావేశంలో చర్చకు వచ్చిన అంశాలను ఈ సందర్భంగా సీఎం రేవంత్ దృష్టికి మంత్రి ఉత్తమ్, అధికారులు తీసుకువెళ్లారు. ఆయా అంశాలపై సీఎం తన అభిప్రాయాలను వారికి తెలియజేశారు. ఇవాళ జరగనున్న ఎన్డీఎస్ సమావేశంలో రాష్ట్రం తరపున వినిపించాల్సిన వాదనలు, అభిప్రాయాలపై అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. ఈరోజు కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలోని తాజా రాజకీయ అంశాలను వివరించడంతో పాటు రైతు రుణమాఫీ, రాష్ట్ర బడ్జెట్ సెషన్లో ఉండబోయే కీలక అంశాలను వివరించే ఛాన్స్ ఉంది. అలాగే ఈ నెలాఖరులో వరంగల్లో రైతు కృతజ్ఞత సభను నిర్వహించే అంశాలను హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లనున్నారు.
ఈ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నట్లు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినందున ఢిల్లీ పర్యటనలో రాహుల్ను కలిసి ఆహ్వానించనున్నారు. అగ్రనేతలతో భేటీకి ముందు party national general secretary KC వేణుగోపాల్తో రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. ఈ సమావేశంలో పీసీసీ కొత్త చీఫ్ నియామకం, కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులపై చర్చించనున్నారు. ఇక ఢిల్లీ పర్యటనలో పొలిటికల్ అంశాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై సీఎం ఫోకస్ చేయనున్నారు. ఇందులో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో ఆయన భేటీ కానున్నట్లు సీఎంఓ వర్గాలు వర్గాల ద్వారా తెలిసే. ప్రధానంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, జలశక్తి శాఖ, ఇతర శాఖల మంత్రులు అపాయింట్మెంట్లు కోరినట్లు సమాచారం. హైదరాబాద్ జోరా పబ్స్ పై నార్కోటిక్స్ బ్యూరో పోలీసులు దాడులు నిర్వహించారు. జూబ్లీ హిల్స్ లోని జోరా పబ్లో నార్కోటిక్ బ్యూరో తనిఖీలు చేసింది. పబ్లో ఓ ఈవెంట్లో పాల్గొన్న వారికి పోలీసులు టెస్ట్ చేశారు. ఆ పరీక్షలో పదకొండు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ కావడంతో పదకొండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ జోరా పబ్ పై నార్కోటిక్ బ్యూరో పోలీసులు దాడులు నిర్వహించారు. జూబ్లీ హిల్స్ లోని జోరా పబ్లో నార్కోటిక్ బ్యూరో తనిఖీలు చేసింది. పబ్లోని ఒక ఈవెంట్లో పాల్గొన్న వారికి పోలీసులు టెస్ట్ చేశారు. ఆ పరీక్షలో పదకొండు మందికి డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు పోలీసులు. డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ కావడంతో పదకొండు మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ పూర్తి సమాచారం అందిస్తారు. రమణ,
రాజేంద్ర, అంటే కొన్నాళ్ళుగా మనం చూస్తున్నాం డ్రగ్స్ పై చాలా సీరియస్ గానే తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎక్కడ డ్రగ్స్ మూలాలున్నా వాటిని గుర్తించి మొత్తంగా పూర్తిగా రాష్ట్రంలో డ్రగ్స్ నిర్మూలించాలనేటువంటి సంకల్పంతో పోలీసులు అయితే ముందుకెళ్ళిపోతున్నారు. దానిలో భాగంగానే వరుసగా దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా నార్కోటిక్స్ బ్యూరో సంబంధించిన పోలీసులు అయితే ప్రత్యేకంగా ఈ పబ్బులు, ప్రధానంగా హైదరాబాద్ లో పబ్బులు కేంద్రంగానే డ్రగ్స్ దందా సాగుతుందనేది మాత్రం కాదని నిజం. సో మొత్తం డ్రగ్స్ పై ముఖ్యంగా వీకెండ్స్ లో ఈ డ్రగ్స్ లో జరుగుతున్న డ్రగ్స్ దందాపై ఫోకస్ పెట్టిన పోలీసులు ఆ పలు పబ్స్ లలో కూడా సోదాలు కొనసాగిస్తున్నారు. దానిలో భాగంగా నిన్న రెండు పబ్స్ లో కూడా సోదాలు కొనసాగాయి. అందులో జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి జోరా పబ్ తో పాటు మనకి దుర్గం చెరువు సమీపంలో ఉన్నటువంటి ఆలివ్ బిస్ట్రో పబ్ లో కూడా ఈ సోదాలు కొనసాగాయి. అయితే జోరా పబ్ లో నలుగురికి పాజిటివ్ వచ్చింది. ఆ తర్వాత ఆలివ్ బిస్ట్రో పబ్ లో మాత్రం పదకొండు మందికి దాదాపు పాజిటివ్ వచ్చినట్టు తెలుస్తుంది. వీరంతా కూడా ప్రాథమికంగా అయితే డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఆ పోలీసులకు ఆనవాళ్లు లభించడంతో వీరందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆ ఎవరైతే మొత్తం నిర్వాహకులు ఉన్నారో, అక్కడ ఈవెంట్ చేస్తున్న నిర్వాహకులు ఉన్నారో వారిని కూడా అదుపులో తీసుకున్నారు. ఈ డ్రగ్స్ ఎక్కడి నుండి వచ్చింది, వాటికి సంబంధించిన వివరాలు పూర్తిగా రాబట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మొత్తం పదిహేను మంది, అందులో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, అందరూ కూడా సంపదలో సంబంధించిన పిల్లలే ఉన్నారు. ఆ ముఖ్యంగా డ్రగ్స్ కు సంబంధించి వేరే ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న డ్రగ్స్ తో పాటు ఇక్కడ ఎవరైతే డ్రగ్స్ సప్లై చేస్తున్నారో వాటిపై ఎక్కువగా పోలీసులు ఫోకస్ చేసి ప్రస్తుతం కీలక వ్యక్తులు ఎవరు ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రస్తుతం ఈ పదిహేను మందికి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ కూడా మళ్ళీ ల్యాబ్ కు పంపించారు కాబట్టి వాటికి సంబంధించి టెక్నికల్ గా కూడా పూర్తి ఎవిడెన్స్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటారో వారితో వారి వారి విషయంలో కాకుండా డ్రగ్స్ సప్లై చేస్తున్న వారిపై ఫోకస్ పెట్టిన పోలీసులు ప్రస్తుతం వారికి సంబంధించిన వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా ప్రస్తుతం అయితే పదిహేను మందిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. Rajendra.
Right, thank you Ramana. Telangana వ్యాప్తంగా మరో మూడు రోజులు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు ముప్పై కిలోమీటర్ల నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. చిలికా సరస్సు వద్ద కేంద్రీకృతమై వాయుగుండం రాత్రి ప్రస్ఫుటమైన అల్పపీడన ప్రాంతంగా బలహీనపడిందని తెలిపింది. ఈ అల్పపీడనం వాయువ్య దిశలో కదిలి ఆదివారం ఉదయం ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉందని పేర్కొంది. రానున్న పన్నెండు గంటల్లో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అల్పపీడనంగా బలహీనపడే అవకాశం ఉందని తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో సోమవారం కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. ఆయా జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిపింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. గోదావరి నీటి మట్టం నలభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు అడుగులకు చేరుకుంది. రేపు తెల్లవారుజామున నీటి మట్టం నలభై ఎనిమిది అడుగులకు చేరుకునే అవకాశం ఉందంటున్నారు అధికారులు. దీంతో రెండో రోజు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక ఐటీడీఏ సబ్ కలెక్టర్ కార్యాలయాల్లో హెల్ప్ డెస్క్ సెంటర్లు ఏర్పాటు చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. గోదావరి నీటి మట్టం నలభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు అడుగులకు చేరుంది. రేపు తెల్లవారుజామున నీటి మట్టం నలభై ఎనిమిది అడుగులకు చేరుకునే అవకాశం ఉందంటున్నారు అధికారులు. దీంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక ఐటీడీఏ సబ్ కలెక్టర్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. ఎగువ రాష్ట్రమైన ఛత్తీస్గఢ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో దంతేవాడ జిల్లాలో వరద బీభత్సం సృష్టించింది. దంతేవాడ కిరండూల్ నగర్లోని భారీ వర్షాల కారణంగా వరదలకు ఎన్ఎండిసి డ్యాం తెగిపోయింది. దీంతో వరద నీరు ఇళ్లలోకి చేరుకుంది. వర్షాల కారణంగా జనజీవనం అతలాకుతలంగా మారింది. భారీ వర్షాలతో వాహనాలు కొట్టుకుపోయాయి.
ट्रक गया, ट्रक ट्रक नहीं है, ट्रक नहीं है, कुछ अलग है। वो कुछ रहा होगा यार, वो पूरा दुकान उकान गया, उनका फर्नीचर दुकान पूरा। ये पूरा इलेवन बी का है ना, पूरा इलेवन सी हाँ प्लांट से है। घर में रहो सब। अरे अरे अरे।
ములుగు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు కొండై వద్ద జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. కొండై వద్ద రాకపోకలు ఏర్పాటు చేసిన తాత్కాలిక ఐరన్ బ్రిడ్జ్ వరద ఉధృతికి కొట్టుకుపోయింది. దీంతో కొండాయి, మాల్యాల, ఐలాపూర్ గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కొండాయి నుంచి మేడారం వైపు వెళ్లే రహదారిలో కొండ్రేడు వాగు ఉప్పొంగుతోంది.
ఇంటికి ఇంటికి పోయి కొంచెం పెట్టడం ఇంటికి పోయినా జనం దాటినాకనే పడతాను బడిలో పెడతాను.
ములుగు జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు కొండాయి వద్ద జంపన్న వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. కొండాయి వద్ద రాకపోకలకు ఏర్పాటు చేసిన తాత్కాలిక ఐరన్ బ్రిడ్జ్ వరద ఉధృతికి కొట్టుకుపోయింది. దీంతో కొండాయి, మాల్యాల, ఐలాపూర్ గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. కొండాయి నుంచి మేడారం వైపు వెళ్లే రహదారిలో కొండ్రేడు వాగు ఉప్పొంగుతోంది. ఇవి bulletin updates. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.